హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో బేకరీ స్టైల్ బిస్కెట్స్ని ఇంట్లోనే హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. రెండు కూడా బేకరీలో కొన్నట్టే ఇంట్లో కూడా చాలా బాగా వస్తాయి. అలాగే హెల్తీగా గోధుమ పిండితో చేసుకోవచ్చు. అలాగే వీటిని ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే 15 నుంచి 20 రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఈవినింగ్ టీ టైంలో తినడానికి కానీ పిల్లలకి స్కూల్కి స్నాక్స్ లాగా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ట్రై చేయండి, లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా అరకప్పు పంచదార తీసుకోవాలి. ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఈ అరకప్పు పంచదారను మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి ఎక్కువ స్వీట్గా కూడా ఉండయండి, మైల్డ్ స్వీట్గా ఉంటాయి. వీటిని ఇలా పిండిలాగా గ్రైండ్ చేసుకున్నాక మీరు ఒకవేళ ఇలాచీ ఫ్లేవర్ కావాలంటే ఒక 2 ఇలాచీలు వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు ఒక వెడల్పుగా ఉన్న గిన్నెలోకి వేసేసుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కప్పు తీసుకున్నానండి, దాని నిండా వేసుకుంటున్నాను. కరెక్ట్గా మనం తీసుకునే కప్పుతో పావు కప్పు ఉంటుంది. అలాగే 2 కప్పుల వేడి వేడి పాలు వేసుకోవాలండి, మరుగుతున్న పాలు వేసుకోవాలి. 2 కప్పులు అంటే పావు కప్పుతో 2 కప్పులు అనమాట. టోటల్గా అరకప్పు పాలు, పావు కప్పు ఆయిల్, అరకప్పు పంచదార అనమాట. వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిపోవాలన్నమాట. పాలు మాత్రం వేడిగా ఉండాలండి, మరుగుతూ ఉండాలి. అప్పుడే మనకు బిస్కెట్స్ క్రంచీగా వస్తాయి బయట కొన్నట్టు. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఏ కప్పుతో పంచదార తీసుకున్నామో అదే కప్పుతో ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకొని కొంచెం కొంచెంగా అరకప్పు ఒకసారి, అరకప్పు ఒకసారి ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి దీంట్లో పిండి ఎంతవరకు పడుతుందో తెలియదు కాబట్టి ఇలా అరకప్పు అరకప్పు వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. పాలు మాత్రం వేడిగానే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా కలుపుకున్నాక మిగతా అరకప్పు కూడా వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక కప్పు నిండా తీసుకోవాలండి మైదా పిండిని. నేనైతే ఇక్కడ టోటల్గా మైదా పిండి వేస్తున్నాను. మీరు హెల్తీగా కావాలి అంటే గోధుమ పిండితో కూడా వేసుకోవచ్చు. టేస్ట్ ఏం మారదండి, కొంచెం స్ట్రక్చరే మారుతుంది. మైదా పిండితో చేస్తే సేమ్ మనం బయట కొన్నట్టు ఉంటుంది. ఒకవేళ గోధుమ పిండితో అయితే కొంచెం చేంజ్ ఉంటుంది, టేస్ట్లో మాత్రం డిఫరెంట్ ఉండదు. మీరు కావాలి అంటే హెల్తీగా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, లేదు సగం మైదా సగం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా టేస్ట్లో డిఫరెంట్ అనేది అస్సలు ఉండదు. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను దాదాపుగా 2 కప్పుల వరకు వేసుకున్నాను అన్ని పిండి ఇప్పటి వరకు అయితే. ఇప్పుడు ఇంకొక కప్పు తీసుకున్నాను. తీసుకొని అరకప్పు వేసుకొని ముందుగా కలిపేసుకొని ఇది కాస్త దగ్గరకు అయ్యాక మనం చేయితో కలిపేసుకోవాలి. నేను మిగతా అరకప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కొంచెం కొంచెంగా కలుపుకుంటే సరిపోతుంది. పిండి ముద్ద అనేది ఈ విధంగా ఉండాలి, మరి పల్చగా చపాతీలాగా ఉండొద్దండి, కొంచెం గట్టిగానే తడుపుకోవాలి. ఈ కప్పుతో టోటల్గా 3 కప్పుల పిండి పట్టిందండి నాకైతే. ఇలా కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం.
ఒక 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి కూడా చాలా సాఫ్ట్గా అవుతుంది. కాబట్టి మనం తడుపుకున్నప్పుడే కొంచెం గట్టిగా తడుపుకోవాలి. పిండిని మరీ నీట్ చేయొద్దండి. చూడండి, ఇలాగా ఎయిర్ బబుల్స్ ఉండాలి లోపల, అప్పుడే మనకు బిస్కెట్స్ అనేది క్రంచీగా వస్తాయి. ఇప్పుడు దీంట్లోకించి ఒక ముద్ద తీసుకోవాలి. మనం ఎంతవరకు చేయగలుగుతామో అంత సరిపడా ముద్ద తీసుకొని మిగతా పిండి కూడా ఆరిపోకుండా దానిపైన క్యాప్ పెట్టేసుకోవాలండి. ఎందుకంటే పిండి తడారిపోతుంది కాబట్టి పెట్టేసుకొని ఇప్పుడు దీనికి మనం ఎలాంటి పొడి పిండి కానీ చల్లుకోని అవసరం లేదండి, ఆయిల్ కానీ పిండి కానీ. ఎందుకంటే దాంట్లో మనం ఆల్రెడీ ఆయిల్ వేసాం కాబట్టి డైరెక్ట్గా ఇలా చపాతీ కర్రతో స్ప్రెడ్ చేసుకోవడమే. ఇది మైదా కాబట్టి కొంచెం టైం పడుతుందండి స్ప్రెడ్ అవ్వడానికి, అయినా కూడా నీట్గా అన్ని వైపులా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం చపాతీని ఎలా తాల్చుకుంటామో అలానే తాల్చుకోవాలి. అలా అని మరీ సన్నగా తాల్చొద్దు, మరీ మందంగా ఉండొద్దండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలి. ఇలా కట్ చేసుకుంటేనే మనకు ఆయిల్లో వేయగానే బిస్కెట్స్ అనేది ఇంకాస్త లావ్ అవుతుంది అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ ఒక బాటిల్ క్యాప్ తీసుకున్నానండి. మీరు బాటిల్ క్యాప్ కానీ ఏదైనా గాజు సీసా బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, అదైనా తీసుకోండి. నేనైతే ఇక్కడ గాజు సీసా బాటిల్ది క్యాప్ తీసుకున్నాను. మనకు అన్నీ ఒకే సైజులో వస్తాయండి. ఇలా కట్ చేసుకుంటే వాటర్ బాటిల్ ఉంటుంది కదా, దాంతో కూడా కట్ చేసుకోవచ్చు. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ క్యాప్ తీసుకొని కట్ చేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసుకున్నాక మిగతా పిండిని ఇలా తీసేసుకోవాలి. ఇది కూడా మళ్ళీ మనము చపాతీలాగా తాల్చుకొని బిస్కెట్స్గా కట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇవి ఈక్వల్గా మనం ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా చేస్తే మనకు అన్నీ ఒకే సైజులో చూడడానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటికి మంచి షేప్ ఇవ్వడం కోసం నేను ఇలా క్యాప్తో ఇలా ఘాట్లు పెడుతున్నానండి. మన గుడ్డే బిస్కెట్ ఉంటుంది కదా, ఆ విధంగా రావడం కోసం నేను ఈ విధంగా ఘాట్లు పెడుతున్నాను. మీకు నచ్చితే పెట్టుకోండి, లేదంటే ఇంకా వేరే ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఇలా అన్నిటిపైన ఘాట్లు పెట్టేసుకొని బిస్కెట్స్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవాలి. మనకి ఇవి అంటుకుంటాయి అనే సమస్య కూడా లేదండి, అస్సలు అంటుకోవు. మనం ఒకదానిపైన ఒకటైనా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని మనము ప్లేట్లో పెట్టేసుకోవాలి. చూడండి, మనం ఘాట్లు పెట్టడం వల్ల మనకు బిస్కెట్ అనేది ఎంత బాగా కనిపిస్తుంది. ఇవి ఆయిల్లో వేసినాక ఘాట్లు అనేది ఇంకా స్పెషల్గా కనిపిస్తాయండి. గుడ్డే బిస్కెట్కి ఎలా అయితే ఉంటుందో అలా కనిపిస్తాయి. నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను ఒకేసారి. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ ఎక్కువ హీట్ ఉండొద్దు, అలానే తక్కువ హీట్ ఉండొద్దండి. మీడియం హీట్లో ఉండాలి. మీడియం హీట్లో ఆయిల్ ఉండాలి. మనం వేసుకునేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆయిల్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే బిస్కెట్స్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎక్కువ టైం పడుతుంది కానీ అలానే హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి, పైన కలర్ వచ్చేస్తుంది, లోపల బిస్కెట్ అనేది మెత్తగా అవుతుంది. కాబట్టి అస్సలు హై ఫ్లేమ్లో పెట్టొద్దు, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అలాగే వేసిన వెంటనే గరిటె పెట్టొద్దండి. వేసినాక వాటంతట అవి ఇలా లైట్గా పైకి వస్తున్నప్పుడు జస్ట్ గరిటెతో ఇలా తిప్పితే సరిపోతుంది. చూడండి, అవి పొంగుతూ ఈజీగా పైకి వచ్చేస్తాయి. ఇలా పొంగుతూ పైకి వచ్చాక రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి తిప్పుకుంటూ. కొంచెం టైం పడుతుందండి, మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తాం కాబట్టి. అప్పుడే మనకి ఇవి క్రంచీగా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను ఒకటి మర్చిపోయానండి, కొద్దిగా సాల్ట్ వేసాను. మీరు సాల్ట్ మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు, కొంచెం వేసుకోవాలి. అది వీడియో క్లిప్ మిస్ అయింది. అలాగే మీరు ఫ్లేవర్ కావాలి అంటే ఇలాచి పొడి కూడా వేసుకోవచ్చు, కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది అంతే.
ఇలాచి పొడి ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు ఇక్కడ. బిస్కెట్స్ చూడండి ఇలా మంచి కలర్లోకి వచ్చాక తీసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఇలా మళ్ళీ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టాలి. ఆయిల్ని పెట్టి మళ్ళీ మిగతావి కూడా వేసేసుకొని వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి బిస్కెట్స్. 1 కేజీ బిస్కెట్స్ మనము 1.5 అవర్లో చేసేసుకోవచ్చు. అలాగే ఇవి 1 మంత్ పైనే ఉంటాయి, అస్సలు పాడవండి చేసి పెట్టుకుంటే. పూర్తిగా చల్లారినాక మాత్రమే ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. వేడి పైనే మీరు స్టోర్ చేశారనుకోండి అవి మెత్తగా అయిపోతాయి. కాబట్టి పూర్తిగా చల్లారినాక ఒక స్టీల్ డబ్బాలో కనుక స్టోర్ చేసుకుంటే పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టడానికి, టీ టైంలో తినడానికి హెల్దీ బిస్కెట్స్ రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు కదా. ఎంత క్రిస్పీగా వచ్చిందో చూడండి. డెఫినెట్గా ఈసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరాయి అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చేసుకోవాలని ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం నెక్స్ట్ చేసుకోబోయే ఈ బిస్కెట్స్ కూడా చాలా బాగుంటాయండి. టీలో అయితే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చేసుకోవడం కూడా చాలా సింపుల్. బేకరీలో ఖర్చు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంట్లోనే ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి 1.5 కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఈ బిస్కెట్స్కి మైదా పిండి మాత్రమే వాడాలండి. అలా అయితేనే మనకు బేకరీలో కొన్నట్టు సేమ్ వస్తాయి, ఎందుకంటే క్రిస్పీగా. ఒకవేళ మీరు హెల్తీగా చేసుకోవాలనుకుంటే గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ వాము వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల మనకు ఈ బిస్కెట్స్ అనేది మరీ క్రిస్పీగా వస్తాయి. కాబట్టి మీరు మైదా పిండితో చేయడానికే ట్రై చేయండి. అలా అయితేనే మీకు ఈ వీడియోలో చూపించినట్టు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మన చపాతీ ముద్ద ఎలా అయితే తడుపుకుంటామో ఆ విధంగా తడుపుకోవాలి పిండిని. మరీ లూజ్గా ఉండొద్దు, అలా అని మరీ టైట్గా ఉండొద్దండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఒక 10 నిమిషాల తర్వాత ఇంకొక గిన్నె తీసుకొని దాంట్లోకి 1 టీ స్పూన్ మైదా పిండి, అలాగే 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీంట్లోకి నెయ్యి వేసుకోవాలి. మనము కన్సిస్టెన్సీని బట్టి నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నెయ్యి ఇంతే అని కాదు, మీరు వేసుకునే పిండిని బట్టి కన్సిస్టెన్సీని బట్టి ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా జారుడుగా ఉంటే మనకు పర్ఫెక్ట్గా ఉన్నట్టే. ఉండలు లేకుండా ఇలా నీట్గా కలుపుకున్న దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ 10 నిమిషాలు అయిపోయింది కదా, పిండిని చూద్దాము. పిండి కూడా బాగా నానిపోయిందండి, చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు పిండిని బాగా మర్దన చేసుకోవాలి. అలా చేసుకున్నాక చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ప్రెస్ చేసేసుకొని పిండిని నేను ఇక్కడ 4 పార్ట్స్ కింద డివైడ్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్నాక ఇప్పుడు ఒక్కొక్క ముద్దని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసేసుకొని ఆ బౌల్లోకి వేసి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ముద్ద మాత్రం లాస్ట్లో అలానే ఉంచేసుకొని దాన్ని మనము చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా రోల్ చేసుకోవాలండి, ఇంత అని కాదు. మనం ఎంత సన్నగా చేస్తే మనకు అంత క్రిస్పీగా వస్తాయన్నమాట బిస్కెట్స్. కాబట్టి మనం ఇక్కడ పొడి పిండి కానీ ఆయిల్ కానీ ఏది పెట్టనవసరం లేదు. దాంట్లో ఆల్రెడీ ఆయిల్ వేసాం కాబట్టి మనకు దానికి ఏమి అంటుకోకుండా నీట్గా తాల్చుకోవడానికి వస్తుంది. నేనైతే ఇక్కడ దీని బండపైనే వేసేస్తున్నాను. మీరు కావాలంటే చపాతీ పీట ఉంటుంది కదా, దానిపైన అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇంత సన్నగా తాల్చుకోవాలి, వీలైనంత సన్నగా తాల్చుకోవాలి. అప్పుడే మనకు ఇవి బిస్కెట్స్ అనేది క్రిస్పీగా వస్తాయి. ఇలా ఒకటి తాల్చుకున్నాక దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. దీన్ని కూడా చాలా సన్నగా తాల్చేసుకోవాలి. ఇలానే 4 చేసేసుకోవాలండి. సన్నగా తాల్చుకొని రెడీగా పెట్టేసుకోవాలి. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత సన్నగా తాల్చుకున్నానో. ఈ విధంగా తాల్చుకున్నాక లాస్ట్లో అన్నీ తాల్చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకటి వేసేసుకొని దానిపైన మనం ఆల్రెడీ మైదా, కార్న్ఫ్లోరు, నెయ్యి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని దీనిపైన వేసి అంతా అప్లై చేసుకోవాలి. ఈవెన్గా ఇలా అప్లై చేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మనం ఇంకొక చపాతీని వేసేసుకోవాలి. ఇలానే 4 చపాతీలను కూడా నెయ్యి మిశ్రమాన్ని అప్లై చేసుకుంటూ ఒకదానిపైన ఒకటి వేసేసుకోవాలి. లాస్ట్లో వేసుకున్న చపాతీని ఇలా వేసుకున్నాక దీనిపైన ఇప్పుడు చపాతీ కర్రతో జస్ట్ ఈ విధంగా మెల్లగా ప్రెస్ చేయాలండి. మరి గట్టిగా ఒత్తుకుంటూ చేయొద్దు, కొంచెం మెల్లగానే చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం ఆల్రెడీ నెయ్యి మిశ్రమం ఉంది కదా, దాన్ని అప్లై చేసుకోవాలి. దీనిపైన కూడా ఇలా అప్లై చేసుకున్నాక ఈవెన్గా ఇప్పుడు ఒక సైడ్ నుంచి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ దానికి ఆపోజిట్ సైడ్ని కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. వేసుకొని దీనిపైన మళ్ళీ నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి పిండిని ఈ విధంగా అప్లై చేసుకున్నాక మళ్ళీ ఇది కూడా సేమ్ ఒక వైపు నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలానే దానికి ఆపోజిట్లో కూడా ఫోల్డ్ చేసుకున్నాక మనకు స్క్వేర్ షేప్ వస్తుంది కదా. ఇప్పుడు చపాతీ కర్రతో మనము కొంచెం ఎంత వరకు రాగలుగుతుందో అంతవరకు స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ సన్నగా తాల్చొద్దండి, కొంచెం మందంగా చపాతీ ఎలా చేసుకుంటామో ఆ విధంగా కంటే కొంచెం లావుగా ఉండాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మీకు ఎక్కడైనా లావుగా అనిపిస్తే ఇలా ఈవెన్గా తాల్చుకున్నాక నేను ఇక్కడ చాక్తోని స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి, ఇలానే కట్ చేయాలని ఏం లేదు, మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు. నేను ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఒక్కొక్కటిగా తీసి ఈజీగా వచ్చేస్తాయండి, మనకు రావనే సమస్య కూడా లేదు. చూడండి, ఈ మాత్రం మందంగా ఉండాలి, మరీ సన్నగా తాల్చొద్దు. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తీసేసి ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. అన్ని ప్లేట్లోకి పెట్టేసుకున్నాక నెక్స్ట్ మనం ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ ఉండొద్దు, అలానే లో హీట్లో ఉండొద్దండి. మనం సమోసాలు వేయించుకోవడానికి చేసుకుంటాం కదా హీట్, ఆ మాత్రం హీట్ ఉంటే సరిపోతుంది.
అంటే మీడియం హీట్లో ఉండాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టొద్దండి. వేసాక వాటంతట అవే పైకి వస్తాయి. ఇలా పొంగుతూ వచ్చాక అప్పుడు అన్ని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనము మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అస్సలు ఫ్లేమ్ని పెద్దగా పెట్టొద్దు, కొంచెం వేగడానికి టైం పడుతుంది. అలా అయితేనే మనకు క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక, ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. మీకు అర్థమైపోతుంది కదా, కలర్ చూస్తుంటేనే ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు టిష్యూ పేపర్ ఉన్న గిన్నెలోకి వేసేసుకోవడమే. నెక్స్ట్ కూడా అలానే వేసేసుకోవాలి. నెక్స్ట్ వాయి కూడా వేసేసుకొని వాటిని కూడా ఒకవేళ మీకు ఆయిల్ కనుక ఎక్కువ హీట్గా ఉంది అంటే మొత్తం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసుకోండి. తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఇలానే అన్నీ వేయించుకున్నాక చూడండి, ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి చాయ్తో తిన్నా బాగుంటుంది, ఇలానే కూడా తినేయచ్చు. పిల్లలకి స్కూల్కి స్నాక్స్ లాగా కూడా పెట్టడానికి బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.